సో హాయ్ గైస్, ఓ ఓ ఓ ఓ ఇది అంబేద్కర్ జయంతి బ్యానర్ కాదండి, మీరు స్కిప్ చేయమాకండి. సో నేనైతే నేను చేసింది అనమాట ఇది. సో నేను నిన్న చేసింది మీరు చూసే ఉంటారు, చూడని వాళ్ళ కోసం చూపిస్తున్నాను అనమాట. సో చూడండి ఎలాగుందనేది. సో ఇది నేనైతే నిన్న చేశాను. చూడాలనుకుంటే మీరు కింద మనకి ఛానల్లోకి వెళ్ళిన తర్వాత మన ఛానల్లో ఉంటుంది ఫస్ట్ లాస్ట్ వీడియో ఉంటుంది చూడండి. సో తర్వాత మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే Nara Chandra Babu Naidu గారి బర్త్డే వస్తుంది కదా, సో దానికోసం అయితే మంచి బ్యానర్ చేశాను. సో ఎలా చేశాను అనేది మీకు చూపిస్తాను చూడండి. సో ఈ వీడియో అది అంటే చాలా అద్భుతంగా వచ్చిందని చూడండి. మనకి ఇక్కడ అను ఫాంట్స్ పెట్టాను, కింద మనకి చంద్రబాబు నాయుడు గారి అనే దానికి అను ఫాంట్ పెట్టాను, నార్మల్ ఫాంట్ పెట్టాను. తర్వాత ఇక్కడ మనకి సిడిపి మోడల్లో పెట్టాను. తర్వాత ఇక్కడ చూడండి మనకి నారా చంద్రబాబు గారి ఫోటో పెట్టాను. ఇక్కడ ఏంటంటే లోకేష్ గారి ఇమేజెస్, బాలకృష్ణ గారి ఇమేజెస్, మోడీ గారి, ఇంకా మనకి ఉంటారు కదా ఎమ్మెల్యేలు, ఎంపీలు, అంటే మీ ఇష్టం అనమాట. మీరు ఎన్ని కావాలంటే పెట్టుకోండి. సో నేనైతే మొత్తం పైన 6 కింద 6 పైన పెట్టాను. తర్వాత మనకి ఇక్కడ ఫొటోస్ పెట్టాను. సో ఇవన్నీ మీరు చేసుకోవచ్చు అనమాట. ఎలా చేశానంటే మీరు సింపుల్గా చూస్తాను చూడండి. ఇక్కడ మనకి చిన్న వైట్ ఎఫెక్ట్ కానీ ఇవన్నీ వచ్చాయన్నమాట. ఎంత సింపుల్గా చేశానంటే అంత సింపుల్గా వచ్చింది. సో ఇలా చేయాలని చూపిస్తాను చూడండి. సో నేనైతే బ్యాక్ వచ్చేస్తున్నాను. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ నేను ఏం చేస్తానంటే పిక్సెల్ యాప్ ఓపెన్ చేసుకుని, పిక్సెల్ యాప్ అంటే మనకి ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉందండి. సో పిక్సెల్ యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత సో ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా అయితే వస్తుంది. సో నేను బ్యాక్ వెళ్తున్నాను. సో నేను అయితే ఆల్రెడీ చేశాను కాబట్టి సో దీంట్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా వస్తుంది. సో దీంట్లో ఏం చేస్తారంటే సో మనకైతే ఇక్కడ మనకి న్యూ టెక్స్ట్ డిలే తీసుకున్న తర్వాత మనకి లేయర్ సిమ్ లా పడుతుంది కింద. ఈ లేయర్ సిమ్ తీసుకున్న తర్వాత ఇమేజ్ సైజ్ అనేది తీసుకోవాలన్నమాట. ఇమేజ్ సైజ్ వచ్చేసరికి విడత అలాగే ఉంచుకోండి. తర్వాత మనం ఈ హైట్ అనేది తగ్గించుకోవాలి. చూడండి ఎంత తగ్గించుకున్నాను, 320 పెట్టుకున్నాను. 320 అంతకంటే ఎక్కువ తక్కువ చూసుకోండి. మనలాగే నాలాగే రావాలనుకుంటే అంతమంది కావాలనుకుంటే ఇలా పెట్టుకోండి. చూడడానికి కూడా మనకి మంచిగా అనిపిస్తుంది అనమాట, లుక్ క్లాసిక్ అనిపిస్తుంది అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తానంటే మనకి ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ చేసుకున్న తర్వాత సో మనకైతే ఈ ఇంట్రెస్ట్ అయితే ఏ విధంగా వస్తుంది. సో దీంట్లో ఏం చేస్తానంటే నేను స్నాప్చాట్ చేసి పెట్టుకున్న ఒక ఇమేజ్ తీస్తాను. సో మీరు దాన్ని చాలాసార్లు ఉపయోగించారు, మళ్ళీ ఉపయోగిస్తున్నాను. సో మనకి ఏంటంటే కలరింగ్ అనేది మనకి మస్ట్ అని చూడండి, కలర్ కాంబినేషన్ కానీ అన్నీ సో చూసుకొని చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఒకటి తీసుకున్నాను కదా. సో అదేంటంటే మనకి సో మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఖచ్చితంగా లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ రెండే రెండు మన ఛానల్లో వీడియోస్ని రెండే రెండు చూడండి. మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే వద్దేయండి. సో ఖచ్చితంగా నచ్చుతాయండి, మీకు నచ్చుతాయి చూడండి. సో నేనైతే దాన్ని తీసుకున్నాను చూడండి, ఇక్కడే ఉండాలి. సో నేను లాస్ట్కి వెళ్ళిపోయాను డైరెక్ట్. సో ఇక్కడే ఉండాలి, చూస్తున్నాను చూడండి. సో మనకి లాస్ట్ కూడా మనం శ్రీరామనవమి బ్యానర్లు కూడా చేసాము. తర్వాత మనకి అంబేద్కర్ జయంతి కూడా చేసాము. తర్వాత మీకు చెప్పాను కదా మనకి ఉగాది గురించి కూడా చేసాము. సో చూసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను ఇంకో తీసుకున్నా, ఇది తీసుకున్నాను అనమాట. సో ఇది తీసుకున్న తర్వాత తీసుకున్న తర్వాత నేను చేసే టిక్ మార్క్ ఇచ్చాను. టిక్ మార్క్ ఇచ్చిన తర్వాత చూడండి, సో ఇది లాగితే మనకి ఈ ఫ్రేమ్లోకి రావాలన్నమాట. చూడండి, నేనైతే ఇలా లాక్కున్నాను. లాగిన తర్వాత దీన్ని కూడా ఇట్లా లాగాను. లాగిన తర్వాత నేనైతే లాకేసుకున్నాను. లాగేసుకున్న తర్వాత దీన్ని మిడిల్ క్లిక్ చేసుకుంటే మనకి ఇక్కడ ఎలాగైతే ఆప్షన్స్ వస్తాయండి. దీంట్లో ఏం చేస్తానంటే దీన్ని క్లిక్ చేసుకున్నాను. క్లిక్ చేసుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే +48. చూడండి, నేనైతే ఎక్కువ పెట్టుకోలేదు తక్కువ పెట్టుకోలేదు, 48. తర్వాత ఇదేం 52, ఎక్కువ వద్దు తక్కువ చూసుకొని పెట్టుకోండి. సో నాలాగే రావాలనుకుంటే చూసుకొని పెట్టుకున్న తర్వాత మీరు అనవద్దు నన్ను. సో చూసారు కదా, 52 పెట్టుకున్నాను. తర్వాత బ్రైట్నెస్ ఒకటి చాలు, ఎక్కువ వద్దు తక్కువ వద్దు. తర్వాత దీన్ని లాక్ వేసుకున్నాం కదా. తర్వాత నేనైతే ఇంకోటి ఇస్తాను. సో అదైతే ఏంటంటే మనకి ఎల్లో కలర్ది బ్యాక్గ్రౌండ్ అనమాట. ఎల్లో కలర్ బ్యాక్గ్రౌండ్ తీసుకున్నాను. సో అది మీరు తీసుకుంటున్నాను చూడండి. సో ఎందుకంటే మనకి టీడీపీలు అనేది ఖచ్చితంగా ఎల్లో కలరే ఉపయోగిస్తారు. సరే, మరీ అంత ఎల్లో కలర్ ఎందుకు లేదనిపించింది. సో పర్లేదు, అందుకని ఏం చేశానంటే కొంచెం లైట్గా తీసుకున్నాను అనమాట. లైట్గా తీసుకున్నాను అంటే మనకి జస్ట్ ఎఫెక్ట్ కోసం. సో దీన్ని ఏం చేస్తానంటే, సో మనం ఏం చేస్తారంటే మనకి విలేజ్ ఏంటంటే మల్టీ కలర్ తీసుకుంటారండి. సిటీలో ఏంటంటే అంత సాలిడ్ కలర్ తీసుకుంటారు. సాలిడ్ కలర్ అంత మంచిగా అనిపించదు. తర్వాత నేనైతే కలర్స్లోకి వెళ్తున్నాను. కలర్స్లోకి వెళ్ళిన తర్వాత దీన్ని ఏం చేస్తానంటే -8 చూసారు కదా, 8 వచ్చింది. తర్వాత ఇది 45, ఎక్కువ వద్దు తక్కువ వద్దు చూసుకొని పెట్టుకోండి, 45 పెట్టుకోండి. తర్వాత కింద -55 చూడండి, 55, అంతకంటే ఎక్కువ వద్దు తక్కువ వద్దండి, చూసుకొని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే ఒపాసిటీలోకి వెళ్ళిన తర్వాత 90 పెట్టుకోండి. 90 తెలుసు కదా, 19 19 19 19 పెట్టుకోండి. దీనికైతే లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే మన టీడీపీ వాళ్ళు ఉంటారు కదా క్రౌడ్, ఆ క్రౌడ్ అయితే తీసుకున్నాను. సో దాన్ని తీసుకున్న తర్వాత మనం ఎలా చేసాను చూపిస్తాను చూడండి. సో దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఎక్స్పాండ్ చేయమాకండి, దీన్ని పెద్దది చేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ జనాలు కదా, ఈ జనాలు అయితే ఇలాగే చేసుకోవాలి. బ్లర్ ఉంటే ఏం చేస్తారంటే మనం ఇలాగే చేసుకోవాలండి. బ్లర్ లేకపోతే మనం ఏం చేస్తారంటే ఇలాగే పెద్దది చేసుకోవాలి. తర్వాత దీన్ని ఏం చేస్తారంటే కలర్ ఫిల్టర్లోకి వెళ్తున్నాను, సాచురేషన్ 0 పెట్టుకున్నాను. తర్వాత ఒపాసిటీ అనేది తగ్గించాను. చూడండి ఎంత తగ్గించాను. సో మనకేంటంటే జస్ట్ ఒక ఎఫెక్ట్ లా పెట్టడానికి కోసం ఏం చేశానంటే ఒక 3 2 పెట్టుకున్నాను, అంతకంటే ఎక్కువ వద్దు. సో నేనైతే 2 పెట్టుకున్నాను. 2 పెట్టుకున్న తర్వాత మనకి ఈ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడు మన ఫొటోస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఏంది మన ఆలోచన చూడండి, మనకి నారా చంద్రబాబు గారి సిడిపి టైప్లో రావాలి, ఇక్కడ నుంచున్న ఫోటో రావాలి, ఇక్కడ ఎన్ని కావాలన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇలాగ ఇలా తీసుకున్న తర్వాత సో నేనైతే నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో అనేది పిక్సెల్ ల్యాబ్లో కొంచెం ఫేడింగ్ ఇచ్చాను అనమాట. ఫేడింగ్ ఇచ్చుకున్నాను. సో దీని అయితే క్రాప్ చేసుకున్నాను 1:1లోకి. క్రాప్ చేసుకున్న తర్వాత దీని అయితే చిన్నది చేసుకొని సో మీకు అక్కడికి కలగకుండా పెట్టుకోండి. సో నేనైతే ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే లాక్ వేసుకున్నాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని చిన్నది చేసుకున్నాను. చిన్న చేసుకున్న తర్వాత దీనికైతే లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత సో చూడండి మనకైతే చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్ అనేది కొంచెం ఏమంటారంటే హైలైట్ రాలేదన్నమాట. హైలైట్ రాలేనప్పుడు ఏం చేయాలంటే, సో నేను చెప్పాను కదా లాస్ట్ టైము, సో ఇక్కడ మనకి ఫోటో మీద క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని లాక్ చేసుకొని టచ్ చేస్తే ఎక్కడొక్కడ టచ్ చేయండి. అప్పుడు ఏంటంటే మనకు బ్లర్ బ్రష్ ఓపెన్ అవుతుంది అనమాట, డ్రామ్యాన్ అనేది. దాన్ని క్లిక్ చేసుకున్న తర్వాత smoothness, pen size, blur radius పెంచుకున్న తర్వాత టచ్ చేస్తే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారంటే వైట్ కలర్ తీసుకొని టచ్ చేయండి. టచ్ చేస్తే మనకి ఈ టైప్ వస్తుంది. ఈ టైప్ వచ్చిన తర్వాత దీన్ని ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఆ ఫోటోలు కానీ కింద పంపించుకుని సరిపోతుంది. సో చూసుకో తర్వాత దీనికి ఏం చేస్తానంటే లైట్ ఎల్లో తీసుకుంటున్నాను. లైట్ ఎల్లో తీసుకున్నాను చూడండి. లైట్ ఎల్లో తీసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అండి. చూసారు కదా, లైట్ ఈ టైప్ వచ్చింది. సో మీకు నచ్చిన కలర్ తీసుకుని అయితే లైట్ ఎల్లోలో కొంచెం ఒపాసిటీ తగ్గించుకున్నానండి. తగ్గించుకున్న తర్వాత మనకి ఈ టైప్ వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఫుల్ ఫోటో తీసుకుంటున్నాను. ఫుల్ ఫోటోని అయితే నేను ఫోటో రూమ్లో రిమూవ్ చేసి పెట్టుకున్నాను. సో ఇవన్నీ నేనైతే సొంతంగా నేనే రిమూవ్ చేసి అంటే ఎడిట్ చేసుకోవడం కానీ తీసుకోవడం కానీ, సో ఇవన్నీ రిమూవ్ చేసుకోవడం కానీ అన్నీ నేను సొంతంగా చేసుకున్నానండి. సో చూసుకోవాలి మీరు, ఎందుకంటే నేను సొంతంగా చేస్తున్నాను కాబట్టి. సో ఎవరు కాపీ చేయమాకండి, నేను కాపీ చేస్తే నేను కాపీరైట్ స్ట్రైక్ పెడతాను, తెలిసింది కదా. తర్వాత ఇది చిన్న చేసుకున్నాను. సో చూడండి, మనకి ఆ పెయిన్ ఏళ్ళు కానీ కింద షూస్ కానీ చూసుకొని పక్కాగా పెట్టుకోవాలండి, ఎందుకంటే ఇది ఫోటో అనేది ఫుల్ ఫోటో కాబట్టి. ఇలా చేసుకున్న తర్వాత దీనికి ఏం చేస్తాను, లాక్ చేసుకున్నాను. లాక్ చేసుకున్న తర్వాత అందరం మనం తీసుకున్నాం కదా ఒకటి. సో దీన్ని ఏం చేస్తానంటే ఇక్కడ మనం క్లిక్ చేసుకుంటే మనకి కాపీ అని ఆపడుతుంది. కాపీ చేసుకొని సో మనకి అదే ఫోటో అనేది కాపీ అవుతుంది. కాపీ అయిన తర్వాత మన ఇక్కడ మనకి ఇది కనిపిస్తుంది డాట్, ఆ డాట్ క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. సో నేనైతే మళ్ళీ దీన్ని మిడిల్ క్లిక్ చేసుకున్న తర్వాత సో దీని అయితే ఏం చేస్తానంటే మళ్ళీ చిన్న చేసుకున్నాను, కొంచెం అంటే సన్న చేసుకున్నాను. సన్న చేసుకున్న తర్వాత ఆ ఫోటో కంటే సరిపోయేటట్టు చూసుకోండి. పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే కొంచెం కలరింగ్ అనేది వైట్ ఇచ్చుకోండి, వైట్ కానీ అట్లాంటివి. సో నేనైతే కలరింగ్ అనేది వైట్ ఇచ్చాను. సో కలరింగ్ అనేది వైట్ ఇచ్చిన తర్వాత దీనికి ఏం చేస్తాను, కొంచెం తగ్గించుకుంటున్నాను ఓపాసిటీ అనేది, అంత అక్కర్లేదు నాకైతే. సో సరిపోతుంది. సరిపోయిన తర్వాత నేను లాస్ట్ టైం ఇచ్చాను కదా అంబేద్కర్ జయంతికి కానీ ఇట్లా వచ్చింది కదా, సో దాన్నే మళ్ళీ ఇస్తున్నాను. అదేంటంటే ఇదనమాట. ఎందుకంటే బర్త్డేస్ అన్నప్పుడు మనకు ఖచ్చితంగా ఇది ఇచ్చుకుంటారండి. అదే మన వెడ్డింగు లేదంటే ఫెస్టివల్ బ్యానర్కి అయితే మాత్రం తోరణాలు ఇస్తారండి. తోరణాలు ఖచ్చితంగా అంటే మనం ఇదే మనం నేర్చుకోవాల్సింది. మనం మన ఎడిటింగ్లో ఏమేమి వాడుతున్నామో అయ్యే చేస్తేనే ఎడిటింగ్ అనేది అదేనండి. సో దాని పెద్ద విచిత్రం కాదు, చాలా ఈజీ అంటే ఎడిటింగ్ అనేది చాలా easy. So first of all దీని అయితే రొటేట్ చేసుకున్నాను, కొంచెం ఫ్లిప్ చేసుకున్న తర్వాత దీని అయితే ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఈ ఫోటో అనేది మనకి ఎక్కడ రావాలంటే కిందకి రావాలి. మన ఫస్ట్ పెట్టాం కదా దానికంటే కిందకి వచ్చేటట్టు చూసుకోండి. తర్వాత దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని పెట్టుకున్న తర్వాత దీని అయితే ఫ్లిప్ చేసుకున్నాను. చూడడానికి మనకి ఫ్లిప్ అంటే ఫ్లిప్ వచ్చేస్తుంది. తర్వాత దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత దీని అయితే కొంచెం రొటేట్ చేసుకున్న తర్వాత కొంచెం చిన్న చేసుకున్న తర్వాత సో ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది. సో చూసుకోండి, మీకు అందగలకున్నారు. పెట్టుకున్న తర్వాత దీనిని అయితే ఈ ఫోటో కన్నా కింద వేసుకోండి. పెట్టుకున్న తర్వాత మనకి ఈ టైప్ వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఏం లేదండి, మనకి ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు తీసుకున్నాను. తర్వాత మనం ఫోటో సెలెక్ట్ చేసుకున్నాను. దీనికి అయిపోయింది, ఎడిటింగ్ అయిపోయింది. సో దీంట్లో ఏంటంటే మనకి మెయిన్ ఇంపార్టెంట్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ అయితే మెయిన్గా చేయాలి. తర్వాత నేను అనూపాన్తో చేసిన Nara Chandra Babu Naidu గారి జన్మదిన శుభాకాంక్షలు అనే టైటిల్ అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఏంటంటే ఇక్కడ చూడండి రెడ్ సైడ్ ఉంటుంది. చూడండి మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. దీన్ని క్లిక్ చేసుకుంటే దీంట్లో ఇది మనకి ఎట్లా ఉంటుందండి. సో దీని అయితే 100% పెట్టుకుంటే ఆ ఫ్రేమ్లోకి అయితే ఫిట్ అయిపోతుంది. తర్వాత మీకు ఎలాగో అది పెట్టుకోండి. తర్వాత మీకు ఇక్కడ మీ ఫొటోస్ యాడ్ చేసుకుంటే ఎడిటింగ్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. సో తర్వాత నేనైతే ఇక్కడ మనకి ఈ ఫోటో అనేది కొంచెం హైలైట్గా లేదు. సో దీన్ని ఏం చేశానంటే షేప్స్లోకి వెళ్తున్నానండి. షేప్స్లోకి వెళ్ళిన తర్వాత మనం ఇక్కడ క్లిక్ చేసుకుంటే దీంట్లో ఇది తీసుకున్నాను. ఇది తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేశానంటే చూడండి మనకి ఆ ఫ్రేమ్ సరిపోయేటట్టు చూసుకోండి. సో నేను ఇలా పెట్టుకున్నాను. తర్వాత ఇలా చేసుకున్నాను. సో ఇలా చేసుకున్న తర్వాత టిక్ మార్క్ ఇచ్చుకున్నాను. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత మన ఫొటోస్ ఫస్ట్ పెట్టాం కదా CDP type. So ఆ ఫోటో కన్నా కింద పంపించుకోండి. కింద పంపించుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి మనకు ఆపోజిట్ అంటే తగ్గించుకున్నాం, లైట్గా తగ్గించుకోండి, ఎక్కువ వద్దు తక్కువ వద్దు. మనకి ఏంటంటే జస్ట్ ఎఫెక్ట్ కోసం అనమాట ఇలాగ వచ్చిందనమాట. సో తర్వాత ఇవన్నీ చూసుకొని పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకి పైన కనిపిస్తుంది డౌన్లోడ్ సింబల్. డౌన్లోడ్ సింబల్ క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని సేవ్ చేసుకోండి. సో మన ఫొటోస్ కానీ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత సేవ్ చేసుకోనండి. సో ఎడిటింగ్ అయితే ఎదుగా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.